Welcome to ICON NEWS. నేను మీ పవన్ కృష్ణమూర్తి. జగన్మోహన్ రెడ్డి గారికి 2024 ఎన్నికల్లో ఓటమి తప్పదు. ఇది చాలా మంది చెప్తున్నటువంటి విషయం. అంటే ప్రతిపక్షాలుగా ఉన్నటువంటి వాళ్ళు మాట్లాడేది కానీ, మిగతా ఉన్నటువంటి జర్నలిస్టులు, సీనియర్ జర్నలిస్టులు లేదంటే విశ్లేషకులు అందరూ చెప్పేది కూడా జగన్మోహన్ రెడ్డికి ఓటమి తప్పదు అంటున్నారు. అయితే 142 సార్లు నేను బటన్ నొక్కాను నొక్కాను, అందరికీ సంక్షేమం అందించాను అని చెప్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకని చెప్పి ఓడిపోతారు? మరి ఆయన లెక్క ప్రకారం నేను సిద్ధం, మీరు సిద్ధమా అని ప్రశ్నిస్తున్నారు. అట్ the same time 175 స్థానాల్లో why not 175 అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారు టార్గెట్ పెట్టుకున్నారు. దాని ప్రకారమే వెళ్తున్నారు అనేది తెలుస్తున్నటువంటిది. అయితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడు ఈ ఎన్నికల్లో. జగన్మోహన్ రెడ్డి ఓటమికి ప్రధానంగా 5 కారణాలు ఉన్నాయి. ఈ 5 కారణాలే డిసైడ్ చేస్తున్నాయి తప్ప ఇంకొకటి కాదు అని చెప్పి సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి సతీష్ బాబు గారు ఒకానొక ఇంటర్వ్యూలో ఆయన చెప్పినటువంటి విషయాలను చూస్తే వాస్తవం అనిపించక మానదు. అంటే కరుడుగట్టిన జగన్మోహన్ రెడ్డి లేదు వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి అభిమాని అనుకోవచ్చేమో కూడా ఆయన్ని. అంటే జర్నలిజంలో ఎవరి ఇవి వాళ్ళకు ఉంటాయి. ఒకళ్ళు చేసే పని తప్పు అని ఎప్పుడు చెప్తూ ఇన్నాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డిని వెనకేసుకురావడానికే చాలా వరకు శ్రమ పడినటువంటి సతీష్ బాబు గారు లాంటి వాళ్ళు కూడా రియలైజ్ అయ్యి జగన్మోహన్ రెడ్డి ఓడిపోతున్నాడు అని చెప్తున్నారు. అంటే ఆ కారణాలు ఏంటి అనేది మనం ఒక్కసారి పరిశీలించినప్పుడు ప్రభుత్వం మీద ప్రజా వ్యతిరేకత, ప్రభుత్వ వ్యతిరేకత అనేది, యాంటీ ఇన్కంబెన్సీ అనేది చాలా ఎక్కువగా ఉంది. అది మొదటి నుంచి. ఎందుకు ఇది ఉంది? సరే, ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని అడిగాడు, మొత్తానికి ఏదో ఉద్ధరిస్తాడు, మన ఏదో చేస్తాడు, చంద్రబాబుని చూసాం కదా, జగన్ కూడా చూద్దామని ఆ ఒక్క ఛాన్స్ ఇచ్చారు. అది కూడా ఎలాంటి ఛాన్స్ ఇచ్చారంటే గోల్డెన్ ఛాన్స్ ఇచ్చారు. దాదాపుగా 151 సీట్లు, 22 మంది ఎంపీలతోటి ఎప్పుడూ లేనటువంటి ఒక విజయాన్ని కట్టబెట్టడం అనేది జరిగింది. సరే, ఇచ్చిన దాన్ని ఏమన్నా ఆయన సంపూర్ణంగా వాడుకున్నారా, ప్రజల కోసం ఏమైనా చేయగలిగారా అన్నది చూస్తే ఖచ్చితంగా చేయలేదు. కాబట్టి ప్రజల్లో వ్యతిరేకత. ఆ వర్గం ఈ వర్గం లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేటట్టుగా పేదలు పెత్తందారులోని ఏదైతే డివైడ్ చేస్తారో పెత్తందారులు అందరూ ఆయన పార్టీలోనే ఉన్నారు ప్రస్తుతానికి. మిగతా రాష్ట్రం అంతా కూడా పేద రాష్ట్రం కింద, పేద ప్రజల కింద మిగిలిపోయారు అనేది చెప్పక తప్పదు. సో ఏం చేశారు? ఏ హామీ తీసుకున్నా సరే, ఏమిచ్చినా సరే, గత ప్రభుత్వంలో అంతకుముందు ప్రభుత్వాల్లో ఏవైతే సంక్షేమ పథకాలు అమలవుతూ వస్తున్నాయో అవి పేర్లు మార్చి ముందుకు తీసుకెళ్లారు తప్ప కొత్తగా చేసిందంటూ ఏం లేదు. సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తా అన్నారు, లేదు నియంత్రణ అని పెట్టారు. దాని గురించి ఎక్కువ నేను చెప్పక్కర్లా, నియంత్రణలో ఏం జరుగుతోంది అనేది. ఇక ఇలాగే ప్రతి ఒక్క హామీ కూడా, ప్రతి ఒక్కళ్ళకి ఇచ్చినటువంటి హామీలు, రైతులకి, మహిళలకి, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ, నా అక్క చెల్లెళ్ళు, నా అవ్వ తాతలు, నా విద్యార్థులు, నా పిల్లలు అని మొత్తం అందరినీ నా నా అనుకుంటారు కదా. సో నానా పాట్లు పడేలా చేశారు.
అందుకే వ్యతిరేకత. ముఖ్యంగా భవన నిర్మాణ కార్మికుల గురించి చెప్పుకోవాలండి. ఆ రంగం, భవన నిర్మాణ రంగం ఏదైతే ఉందో దాని మీద ఆధారపడినటువంటి వాళ్ళు ఎంతమంది ఈరోజు కట్టుబట్టలతోటి బయటకు వచ్చేయాల్సినటువంటి పరిస్థితి ఈ 5 ఏళ్లలో వాళ్ళకు ఉంది. ఎస్, ఇసుక తవ్వకాల పేరుతోటి ఇసుక మేము ఫ్రీగా ఇస్తున్నాము, పాలసీ ఇది చేస్తున్నాము అని చెప్పి వీళ్ళు చేసినటువంటి దానికి యథేచ్ఛగా ఇసుకని ఎక్కడ పడితే అక్కడ తవ్వి అమ్ముకున్నారు. ఏం చేశారో తెలియదు కానీ ఎన్జిటి దాదాపు 2000 కోట్లు ఫైన్ కూడా వేసింది ఒకనొక కంపెనీకి ఏదైతే ఇచ్చారో ఇసుక తవ్వకాలకి, జేపీ వెంచర్స్ ఏదో ఉంది కదా, దానికి వేశారట. సో ఈ ఇసుక సరిగ్గా దొరకపోవడం అనే దాని మీద ఎంత గలాటా అయింది అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. పనులు లేక పస్తులు ఉండాల్సినటువంటి పరిస్థితిలో. సో ఇలా తీసుకుంటే ప్రతి ఒక్కటి, ఇక వైద్యానికి, విద్యకి, వైద్యానికి ఎక్కడా లేనటువంటి పెద్దపీట వేస్తున్నాను అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు విద్యకి? చాలా పాఠశాలలు క్లోజ్ అయిపోయాయి. ప్రభుత్వ పాఠశాలలు సైతం నాడు నేడు అన్న దాంతో మేము బాత్రూములు కట్టేస్తున్నాము, కలర్లు వేయిస్తున్నాము, ఇది చేస్తున్నాం, అది చేస్తున్నాం, ఇంగ్లీష్ మీడియం పెట్టేసాం ఆర్భాటంగా, లేదంటే ఐబీ కరికులం తీసుకొచ్చేసాము ఇది అన్నారు. బైజూస్ వాళ్ళు ఈ రోజు పరిస్థితి, వాళ్ళు దివాలా తీసేసి లుకౌట్ నోటీసులు కూడా ఇచ్చింది వాళ్ళ మీద సిబిఐ వాళ్ళు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు కూడా. అలాంటి కంపెనీని తీసుకొచ్చి నష్టాల్లో ఉన్నదాన్ని ఇక్కడ అంటగట్టారు. మరి దాంట్లో ఏ స్కామ్ ఉందో ఏంటో తెలియదు. విద్యా ప్రమాణాలు మెరుగయ్యాయా అంటే అధోగతి పాలైపోయింది విద్యా వ్యవస్థ మొత్తం. అది ఒకటి. ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు ఏమైనా ఇచ్చారంటే ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చిన పాపాన్ని కూడా పోలేదు. పోనీ ఇంకా ఏమైనా క్రియేట్ చేయగలిగారంటే లేదు. సో ఇవన్నీ మరి ప్రజల వ్యతిరేకత కాకుండా ఏమవుతాయి? సరే, ఇవన్నీ టెక్నికల్ అంశాలు ఇంకా పెద్ద పెద్ద ఉంటాయి కాబట్టి సామాన్యుడు ఆలోచించే చూద్దాం. నిత్యావసర సరుకుల ధరలు ఎలా పెరిగిపోయాయి, పెట్రోల్ డీజిల్ మీద వీళ్ళు వేసినటువంటి సెస్ కానీ ఇది కానీ ఏ రకంగా పెంచుకుంటూ వెళ్ళారు, దానివల్ల ఎంత ఇంపాక్ట్ పడుతుంది, ఇవన్నీ కూడా ఉన్నాయి కదా. సామాన్యుడికి దూరంగా పరదాల మధ్యలో తిరుగుతూ ఉంటే ఏ నాయకుడిని కూడా ప్రజలు ఆహ్వానించరు మళ్ళీ. సో అదే జగన్మోహన్ రెడ్డి గారి పాయింట్ ఆఫ్ వ్యూలో నిజం అవబోతోంది. ఇది ప్రజా వ్యతిరేకతకు సంబంధించి కేవలం కొన్ని పాయింట్లు మాత్రమే, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా తాడంత లిస్ట్ ఉంది. సో ఈ కారణంతో జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు ఓడగొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక రెండోది, ప్రతిపక్షంగా, ప్రధాన ప్రతిపక్షంగా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు మరియు వారి టీం పడినటువంటి కష్టం, వాస్తవాల్ని ప్రజలకు తెలియజేయడంలో ఒకంత వెనక పడినప్పటికీ ప్రజల్లోకి చొచ్చుకుని వెళ్ళి ఇదిగో ఇది జరుగుతోంది అని వాళ్ళని ఎడ్యుకేట్ చేయడంలో వాళ్ళు పడినటువంటి కష్టం మాత్రం నిజంగానే అప్రిషియేట్ చేయొచ్చు. చంద్రబాబు నాయుడు గారి కృషి కావచ్చు, లోకేష్ యువగళం పాదయాత్ర కావచ్చు, బాబు భరోసా యాత్రలు కావచ్చు, ఏదైనా కానివ్వండి. అలాగే ఎవరైతే ఓడిపోయినప్పటికీ ప్రజల్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ లీడర్లు, అలాగే క్యాడర్ని కాపాడుకుంటూ ఎక్కడికక్కడ కేసులు పెడుతున్నా సరే, ఇబ్బంది పాలు చేస్తున్నా సరే, ఏ ఎన్నికలు తీసుకోండి, అది ఉప ఎన్నికలు కావచ్చు, లేదంటే జడ్పీ ఎన్నికలు, పంచాయతీ ఎన్నికల్లో సైతం వాళ్ళు చేసినటువంటి అక్రమాల మీద ఏ రకంగా పోరాడారు, ప్రజలకి ఏ విధంగా నిజాలు తెలియజేశారు అన్నటువంటిది నిజంగానే కష్టపడ్డారని చెప్పుకోవచ్చు. అలాగే అసెంబ్లీలో కూడా అందరినీ సస్పెండ్ చేసి అసెంబ్లీ నుంచి కేవలం చంద్రబాబు నాయుడు గారి నుంచి రోజు కూడా ఆయన భయపడకుండా ఒక్కడే ఆయన మాట్లాడుతూ దాదాపు ఇరిగేషన్కి సంబంధించి మిగతా పాలసీస్కి సంబంధించి ఏం చెప్పారు చూసాం. ఆయన్ని అవమానించినటువంటి తీరు ఇవన్నీ కూడా చూసాం. అన్ని అవమానాల్ని తట్టుకొని ఆయన టీం ఈరోజు నిలబడ్డారు, చేస్తూ వస్తున్నారు. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా చంద్రబాబు వైపే ప్రజలు ఉన్నారు అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు అనేది ఇంకొక పాయింట్ యాజ్ పర్ సతీష్ బాబు గారు చెప్పింది. ఇక మూడోది, చంద్రబాబు నాయుడు అరెస్ట్. అంటే రాజకీయంగానే మాట్లాడాలి, ఇది మిగతా టెక్నికల్ అంశాలు కాదు, ఎందుకంటే కోర్టులో ఉందని. ఇన్ఫాక్ట్ దీని మీద నిన్న మొన్న వచ్చినటువంటి వార్త కూడా చూస్తే రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్న వ్యక్తి సుప్రీంకోర్టుకి అలాగే దానికి సంబంధించి రాష్ట్రపతికి కూడా దీని మీద ఒక నివేదికను పంపించారు స్కిల్ డెవలప్మెంట్ కేసులో. అలాగే పెట్టినటువంటి కేసులన్నీ కేవలం రాజకీయ కక్షతోటే చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టారు, అలాగే అరెస్ట్ కూడా చేశారు. ఇన్ఫాక్ట్ ఈ 17A సెక్షన్కి సంబంధించి ఏదైతే ఉందో దాని మీద తీర్పు ఇంకా రిజర్వ్లోనే ఉంది. చంద్రబాబు బెయిల్ రద్దు చేయాలి అని చెప్పి వీళ్ళు వేస్తున్నటువంటి పిటిషన్లన్నీ కూడా విచారణ వాయిదాలు పడుతూనే ఉన్నాయి. ఎలాగైనా సరే మళ్ళీ జైల్లో పెట్టాల్సిందే, ఎలాగైనా ఆయన్ని మానసికంగా కుంగదీయాల్సిందే, తెలుగుదేశం పార్టీ లేకుండా చేయాల్సిందే అని జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ప్రయత్నాలన్నీ కూడా ప్రజల్లో బాగా నాటిపోయాయి. ఇది ఖచ్చితంగా రాజకీయంగా అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో వేసినటువంటి ఒక రాంగ్ స్టెప్ అని చెప్పక తప్పదు. అదే తెలుగుదేశం పార్టీకి బూస్టప్ ఇచ్చింది. ఇది ఒక పాయింట్. అంటే కక్ష సాధింపు అనేది రాజకీయాల్లో కుదరదు అని తేల్చి చెప్పేటువంటి ఒక సంఘటనగా దీన్ని పరిగణలోకి తీసుకోవచ్చు. ఇదే జగన్మోహన్ రెడ్డి ఓటమికి కారణం అవుతోంది అనేది చెప్తున్నారు. ఇక తర్వాత పాయింట్ తీసుకుంటే పవన్ కళ్యాణ్ జనసేన తెలుగుదేశం పార్టీ తోటి కలవడం, చంద్రబాబు తోటి కలవడం, ఇది ఇంకా ప్లస్ అవుతుంది అవునన్నా కాదన్నా. కుల సమీకరణాలు పక్కన పెట్టేస్తే ఆయన చెప్పిన రీజన్ ప్రకారమే ఒకవేళ నిజంగా కులం అనేది ప్రాతిపదికగా ఉండుంటే కనుక ఆ రోజు మొత్తం అందరూ కూడా చిరంజీవి గారిని గెలిపించేవాళ్ళు కదా అన్నటువంటి పాయింట్ని వాళ్ళు చెప్తున్నారు. అది ఒకటి. అండ్ then మిగతా పాయింట్స్ మనం చూసుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి స్వయంకృతాపరాధాలే ఎక్కువగా ఉన్నాయి, నిర్ణయ లోపాలే ఎక్కువగా ఉన్నాయి అనేది చెప్పక తప్పదు. అంటే ఎన్నికలు సమీపించినటువంటి తరుణంలో ఇప్పటివరకు 7 లిస్టులు అభ్యర్థులకు సంబంధించి ఇచ్చారు. ఇచ్చి ఏం చేస్తున్నారు ఏంటి అని చూస్తే మొన్నే సుబ్బారెడ్డి గారు మళ్ళీ చెప్పారు, సమన్వయకర్తలు మాత్రమే ఫైనల్ అభ్యర్థులు కాదు వీళ్ళు అని. ఒక పక్కన టీడీపీ జనసేన లిస్ట్ రెడీ చేసి లిస్ట్ని ఇవ్వడం జరిగింది పబ్లిక్లోకి, ఎంతమంది పోటీ చేస్తున్నారు అనేది. మిగతా లిస్టు కూడా త్వరలోనే రాబోతుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి మాత్రం అప్పటి వరకు ఒక నియోజకవర్గంలో పనిచేసినటువంటి వాళ్ళని తీసుకెళ్లి వేరే నియోజకవర్గాల్లో పెట్టడం, దీని మీద లోకేష్ చేసిన సెటైర్ ఇప్పటికీ స్టేట్ వైడ్ బాగా వైరల్ అవుతుంది. సొంత ఇంట్లోనే పనికిరానాడు పక్కింటికి వెళ్ళి ఏం పని చేస్తాడు అని. సో ఎవరికి కూడా సరైనటువంటి ప్రాతినిధ్యం లేకుండా ఇన్నాళ్ళు చేసేసి, నా వాలంటీర్ సైన్యం నాకుంది, వాళ్లే మొత్తం అంతా చేసేది, నేను బట్టలు నొక్కుతాను, వాళ్ళు పంచుతారు, మిగతా వాళ్ళతో పని లేదు, నేను ఒక్కడినే అన్న ఒక మోనార్కిజం, ఒక నియంతృత్వ పోకడ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి దీని మీద.
మరి ఏం చెప్పాలి? సో ఇలా ప్రతి దాంట్లో ఏ నిర్ణయం తీసుకున్నా కూడా అందులో తప్పుడుగానే ఉంది. అలాగే ప్రజల్ని మభ్యపెట్టడంలో వీళ్ళని మించిన వాళ్ళు లేరు అనేది కూడా స్పష్టమైపోయింది. సో ఇది నేను చెప్పేటువంటి మాట కాదు, ప్రజల యొక్క మాట. ఈ ప్రజల మాటని తన విశ్లేషణతోటి సతీష్ బాబు గారు చెప్పడం అనేది చాలా ఆశ్చర్యం అనిపించింది అటువంటి వ్యక్తి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని వ్యతిరేకించేటువంటి వాళ్ళలో ఆయన ముందుంటాడు. అలాంటి పెద్ద మనిషి జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడానికి ఇదిగో ఈ 5 కారణాలే ఉన్నాయి ఆయన ఓటమికి, ఆయనంతటా ఆయన చేసుకున్నది తప్ప ఇంకోటి కాదు అని చెప్తున్నాడంటే ఇక ప్రజల మూడు అనేది అర్థమైపోయినట్టే. సో జగన్మోహన్ రెడ్డి గారు 2024లో ఓటమికి ఈ 5 కారణాలు. సో ఇవి కాకుండా ఇంకేమైనా ఉన్నాయని మీరు భావిస్తే కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి icon news. నేను మీ పవన్ కృష్ణమూర్తి.